ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారములు. ఇప్పుడు ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాస ఫలాలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ నెలంతా ఏ విధంగా గోచరిస్తుంది, గ్రహస్థితులు ఏ విధంగా వీరికి గోచరిస్తున్నాయి, చేసుకోవాల్సిన పరిహారాలు, శుభశుభ ఫలితాలు ఏ విధంగా వీరికి ఉండబోతుంది ఈ నెల మొత్తం అనేది ఈ యొక్క పన్నెండు రాసుల వారికి ఈ యొక్క కార్యక్రమం ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మేషాది ద్వాదశ రాశులలో మొదటిదైన మేషరాశి గురించి తెలుసుకుందాం. మేషరాశి అనగా అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృత్తిక ఒకట పాదం కలిస్తే మేషరాశి అవుతుంది. ఈ యొక్క రాశి యొక్క అధిపతి కుజగ్రహము. అదేవిధంగా చరరాశి, అగ్నితత్వ రాశి అని కూడా మనం చెప్పబోతున్నాం. ఈ యొక్క రాశి వారికి ముఖ్యంగా లక్షణాలు చూడగలిగితే కొంచెం కోపదాయకంగా, ఇతరుల మాటలు వినకపోవటం, వారికి నచ్చిందే చేయటం, నచ్చినట్టు ఉండటం, అవతల వాళ్ళ మాటలు మంచిదా చెడు చెడా అనే తెలుసుకునే విధంగా వీరు అనేది ప్రవర్తించడం వంటిది చేస్తూ ఉంటారు. అది జాగ్రత్త చేసుకొని ముందుకు వెళ్ళటం మంచిది. ధైర్య సాహసాలు కానీ, వీరికి ఉన్న శక్తి కానీ, ఒక ఏనుగు ఉన్నంత బలం ఉన్నా సరే సమయం తగ్గట్టు వాడుతూ ఉంటారు. ఏ సమయాన్ని బట్టి ఆ సమయానికి వీరు వీరి యొక్క శక్తిని ప్రదర్శించకుండా నిదానంగా ఉంటూ అవకాశం కోసం వేచి చూస్తూ ఈ యొక్క చేసే విధంగా ఈ నెల మొత్తం కనబడుతుంది. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క డబ్బు పరంగా ఈ నెలంతా ఏ విధంగా ఉందంటే ఆర్థికంగా చాలా వరకు ఇబ్బందులు. ఇప్పుడు ఒక రూపాయి సంపాదించామంటే తర్వాత రెండు రూపాయలు ఖర్చు అవుతావు. ఈ నెల ఇంత కూడబెట్టుకున్నాం, ఈ యొక్క రాబోయే నెల ఇంత సేవింగ్స్ ఉన్నాయి అనుకునే ఆశలోనే దురదృష్టం అనేది వీళ్ళకి తగిలి ఉన్నది మొత్తం నీలపాలు అయిపోయి ఖర్చులు అయ్యే అవకాశం ఉన్నది. వీరికి ఆర్థికంగా చూడగలిగితే చాలా వరకు ఇబ్బందులు వచ్చే ఉన్నాయి. డబ్బులు అనేది జాగ్రత్త చేసుకోండి. మరియు ఈ యొక్క రాశి వారికి వివాహం విషయంలో తొందరపాటు పడటం మంచిది కాదు. ఎవరైతే వివాహం కాక బాధపడుతున్నారో, ఎవరైతే చేసుకుందాం అనుకుంటున్నారో వారు కొంచెం నిదానపడుతూ ఈ నెల కాకుండా ఈ యొక్క ఈ యొక్క సంవత్సరం చివరిలో అనేది వీరికి శుభవార్త లభించే విధంగా ఉంది. ఎప్పటి నుంచో వేధిస్తున్న ఏలినాటి శని ప్రభావంగా వీరికి కొన్ని బాధలు, కష్టాలు, డబ్బు నిలవకపోవటము, మనశ్శాంతి లేకపోవటం, సొంత వాళ్ళతోనే గొప్ప గొప్ప యుద్ధాలు చేయటం వంటిది కూడా వీరు కొనసాగిస్తున్నారు. కాబట్టి అది జాగ్రత్త చేసుకొని ముందుకు వెళ్ళటం మంచిది. భార్యాభర్తలు భార్యాభర్తల మధ్యలో కూడా ఈ యొక్క నెల మొత్తం చిన్న చిన్న ఘర్షణలు, మాట పట్టింపుల వల్ల ఎంతో దూరం వెళ్ళిపోవడం, తల్లిదండ్రుల విషయం దాకా వెళ్ళటం, చిన్నదాన్ని పెద్దగా చేసుకొని ఎన్నో గొడవలు నష్టాలతో అనేది వీరి యొక్క జీవితం అనేది కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. మీరు బాధపడుతూ కొట్లాడుకుంటే మీ యొక్క బంధువులు కానీ పక్కింటి వాళ్ళు కానీ ఎక్కువ ఆనందిస్తూ మీ ముందు నటిస్తూ మంచిగా చేస్తూ మీ వెనక అనేది గోతులు తీసే ప్రయత్నాలు చాలా వరకు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అది మైండ్లో ఉంచుకొని ఏ విధంగా ప్రవర్తించాలి, భర్త ఎలా ఉండాలి, భార్య ఎలా ఉండాలి, అత్త మామ ఏ విధంగా నడుచుకోవాలి, వాళ్ళకి ఫ్రీడమ్ ఇచ్చే విధంగా వీరు చేసుకోవటం వల్ల వీళ్ళకి మంచిదని చెప్పుకోవచ్చు. వారి వల్ల అత్త మామ వల్ల ఈ యొక్క పిల్లలకి అనేది ఎఫెక్ట్ లేకుండా చూసుకుంటే వీరి యొక్క జీవితం ఉమ్మడి కుటుంబంలాగా జీవితాంతం కొనసాగుతుందని చెప్పదగిన సూచన. మరియు ఎవరైతే ఆ యొక్క మేషరాశి వారు ఈ యొక్క నెల పిల్లల వివాహం కోసం ఆలోచిస్తున్నా లేదా చేద్దామనుకున్నా డబ్బు లేక ఇబ్బంది పడుతున్నా సరే మీకు ఒక శుభవార్తను చెప్పుకోవచ్చు. ఏదైనా ధన సహాయం కానీ, ఆకస్మిక ధనప్రాప్తి కానీ మీకు బంధువుల నుంచి కానీ లేదా పూర్వీకులు దాచి ఉన్న దగ్గర నుంచి కానీ మీకు వచ్చే ప్రాప్తి అనేది ఈ నెల కనబడుతుంది. లోను ఏదైతే గోల్డ్ గోల్డ్ మీరు పిల్లలకి, కోడలకి, ఏదైనా భార్యకి పెట్టిన లోను కూడా ఆ ఒక పూర్తిగా విడిపించేసి వారి యొక్క ఒంటి మీద ప్రదర్శించే విధంగా కనబడుతూ కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో భోగ భాగ్యాలతో వర్ధిల్లుతుందని ఈ యొక్క మేషరాశి వారికి అద్భుతంగా యోగిస్తుంది. గ్రహాలు కూడా అన్ని విధాలుగా అనుకూలిస్తున్నాయి. ఈ నెల మొత్తం వీరికి పట్టిందల్లా బంగారంలాగా విజయస్తు ప్రాప్తిరస్తులాగా ఉంది కాబట్టి జాగ్రత్త చేసుకొని ముందు రాబోయే నెలలలో మరికొన్ని విషయాలు తెలియజేసుకునే ప్రయత్నం చేయండి. ఈ యొక్క మేషరాశి వారికి వ్యాపార పరిస్థితి చూడగలిగితే వ్యాపారంలో ఒడిదుడుకులు, చేయాల్సిన పనులలో నష్టం చేకూర్చడం, వీరికి అదృష్టం అనేది చాలా వరకు తక్కువగా ఉంటూ వీళ్ళ కష్టే జీవితంలాగా పనిచేస్తూ ఉండాలి. కానీ వీరు వ్యాపారం చేసేటప్పుడు కూడా వీరి దగ్గర ఎవరైతే పనిచేస్తారో వాళ్ళు నమ్మడం కూడా చాలా తక్కువగా ఉండాలని చెప్పగలవచ్చు. ఎందుకంటే వారి నుంచి మోసాలు, మీరు లేనప్పుడు కొన్ని వస్తువులు కానీ డబ్బు కానీ అది మీ నుంచి దూరం చేయడం వంటిది కూడా చేస్తూ ఉంటారు. వ్యాపార విషయంలో ఒకటికి రెండు సార్లు మరి మన కుటుంబ వ్యక్తులే ఉండగలిగితేనే దానికి సరైన లాభం అనేది నెల చివరిలో మనకి పొందే అవకాశం ఉన్నది. అది జాగ్రత్త చూసుకోండి. మరియు ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క నెల మొత్తం మంచిగా యోగించాలన్నా అన్నింటా బాగుండాలన్నా వీరికి చెప్పదగిన సూచన, ప్రతి శనివారం మరియు మంగళవారం ఒక ఐదు మంగళవారంలో హనుమాన్ టెంపుల్కి వెళ్ళి సింధూరాన్ని సమర్పించి ఒక తొమ్మిది ప్రదర్శనలు చేసి మీ యొక్క మనసులో ఉన్న కోరికను అక్కడ ఉన్న ఏదో ఒక బిల్వపత్రం మీద రాసి చివర్లో జై శ్రీ శ్రీరామ్ అంటూ ఆ ఒక భగవంతుడికి సమర్పించడం వలన మీకున్న ఎటువంటి సమస్యలైనా, అనారోగ్య ఇబ్బందులున్నా, మనశ్శాంతి లేకపోయినా, వివాహంలో ఆటంకాలు ఉన్నా సరే మీకు అన్ని విధాలుగా శుభప్రదంగా కలుగుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనకి రాబోయే ఈ యొక్క సంవత్సరం రెండవ చంద్రగ్రహణం ఎప్పుడు, ఎలా, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనకి మొదటి చంద్రగ్రహణం వచ్చేసరికి మార్చి పద్నాలుగో తారీఖున పూర్తయింది కాబట్టి ఇప్పుడు రాబోయే రెండో చంద్రగ్రహణం ఈ యొక్క సెప్టెంబర్ ఏడవ తారీఖున మనకి మొదలయ్యే సమయం చూడగలిగితే రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల నుంచి మరియు మధ్యరాత్రి ఈ యొక్క ఎనిమిదో తారీఖు సెప్టెంబరు సోమవారం నాడు ఒకటి ముప్పై ఐదు నిమిషాలకి పూర్తవుతుంది. మనకి ప్రారంభమయ్యే రోజు చూడగలిగితే శుక్లపక్షము ఆదివారము శతభిష నక్షత్రము కుంభరాశిలో ప్రారంభమయ్యి మరియు సోమవారం ఎనిమిదో తారీఖున ముగిసే విషయం కనబడుతుంది. ఈ యొక్క చంద్రగ్రహణంలో మన ముఖ్యంగా చూడగలిగితే అసలు ఎందువల్ల ఏమిటి చూడగలిగితే ఈ యొక్క సూర్యకిరణాలు అనేది మన ఒక చంద్రుని మీద పడకుండా భూమి మధ్య మధ్యలో నిలుస్తూ ఆ ఒక సూర్యుని కిరణాలు అడ్డుగా నుంచొని ఆ ఒక చంద్రుణ్ణి కప్పేస్తూ ఆ ఒక కిరణాలు భూమి మీద పడకుండా ఈ యొక్క మూడు గంటల ముప్పై నిమిషాల వరకు అడ్డుకుంటూ చంద్రగ్రహణం అని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క చంద్రగ్రహణం నాడున ఎక్కువగా గర్భిణీ స్త్రీలు లేదా వృద్ధులు జాగ్రత్తగా ఉంటూ నిద్రిస్తూ లేదా శ్లోకాలని పఠిస్తూ చేయటం వల్ల కూడా జరుగుతున్నది. ఈ యొక్క చంద్రగ్రహణం వలన ఎటువంటి ప్రమాదం లేదా రాసులకి ప్రమాదం అనేది చాలామంది చెబుతూ ఉంటారు. వాటిని నేటిని పట్టించుకోకుండా మీ పనులు మీరు చేసుకుంటూ వారికి ఎక్కువగా ప్రభావం చూపదని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క గ్రహణం దాదాపు చూడగలిగితే మూడు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది కాబట్టి ఈ యొక్క తొమ్మిది తొమ్మిదిన్నర వరకే నిద్రిస్తే ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పుకోవచ్చు. తెల్లవారుజామున లేచిన వెంటనే తలస్నానం చేసి శివాలయం దర్శనం చేసుకొని శివాభిషేకం చేసుకోవటం వల్ల కూడా వీరికి శుభ ఫలితాలు కలుగుతూ అన్నింటా బాగుంటుందని మనం చెప్పుకోవచ్చు. దాన్నే పాటిస్తూ ఎటువంటి అనుమానాలు ఎటువంటి శాంతులు చెప్పినా సరే చేసుకోకుండా జాగ్రత్తగా ఉంటూ దీని ప్రభావం ఎక్కువగా భూమి మీద పడకుండా మనుషులు ఎవరికి పడకుండా ఉంటుందని మనం చెప్పదగిన సూచన. మరియు మీకు ఎటువంటి సలహాలు కావాలన్నా ఎటువంటి ఆచారాలు పాటించాలన్నా మా ఒక కింద కనబడుతున్న నెంబర్కి సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకొని ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా సరే వాటి యొక్క చక్కని పరిహారం మార్గాన్ని తెలుసుకొని ముందుకు వెళ్ళటం అనేది చేసుకోండి. ఈ యొక్క రాశి ఫలాలు అనేది దాదాపు యాభై నుంచి డెబ్బై శాతం వరకు ఫలిస్తుంది. మరియు పూర్తిగా తెలుసుకోవాలనుకున్న మా యొక్క నంబర్కి సంప్రదించి మీ యొక్క సందేహాలు ఏదున్నా సరే, ఎటువంటి సమస్యకైనా సరే చక్కని పరిహారం అనేది చూపబోతాం. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.